నాన్న మా నాన్న బతికున్నాగా నాకు అదే కోరిక, మా నాన్నకి ఎప్పుడు నేను డబ్బులు ఇవ్వకూడదు, ఆయన దగ్గర నేను డబ్బులు తీసుకోవాలి. పని చేయకపోతే ఎట్లమ్మా? పని చేయకుండా రిటైర్డ్ అయిపోయాం. అరవై ఏళ్ళు ఏముందండి అలా, అరవై ఏళ్ళకి రిటైర్డ్ అయిపోయాం. అరవై తర్వాత ఎనభై ఏళ్ళని మినిమం బతుకుతున్నాం కదా.
అవును కదా!
ఇరవై ఏళ్ళు ఖాళీగా, ముందు ఇరవై ఏళ్ళు ఏం పని చేయాలి, చదువుకున్నావు పాతికేళ్ల వరకు నువ్వు సెటిల్ అయ్యలేవు, ముప్పై ఏళ్ళకి సెటిల్ అవుతావు. ముప్పై నుంచి ముప్పై అరవై ముప్పై ఏళ్ళు పనిచేసి తొంభై ఏళ్ళు బతకడం నేరమా కదా? న్యాయం చెప్తలే, నేరమా కదా?
అవును. అవును.
ముందు పాతిక ముప్పై ఏళ్ళు సెటిల్గా ఉన్నాను, పెళ్లి చేసుకుంటాం, అది చేస్తాం, ఏమవుతాం మనకు తెలియదు. ఇరవై ఏడు ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ దాకా డబ్బు సంపాదించుకునే వయసు ఇది. అరవై ఏళ్ళ తర్వాత నువ్వు డెబ్బై ఐదు ఎనభై బతుకుతావు. ముందు ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ఖాళీకి పోయి వెనక పాతికేళ్ళు ఖాళీకి పోతే ఎందుకమ్మా జీవితం? ఎందుకు జీవితం? పని చేయండి, కష్టపడండి, గొడ్డు చాకరీ చేయండి, సంపాదించండి, బాగా డబ్బులు ఎక్కువ పెట్టుకోండి. మీ పిల్లలకు కాకపోతే మీకు ఇంకా ఎక్కువైతే వచ్చే పేదలకు పంచండి, పేదలకు ఇచ్చేయండి, పేదలకు ఇచ్చేయాలమ్మా. నేను మా ఇంట్లో, నువ్వు నమ్మవమ్మా,
సార్.
చిన్నపిల్లల్ని పెంచుకుంటా కదా, దానికి ఒక చెల్లి వచ్చింది.
అవును కదా! ఇంకొక మరి పెంచుకు
వాళ్ళు ఒక చెల్లి దాన్ని పెంచుకోవట్లేదు, దీన్ని పెంచుతాను. వాళ్ళకి అమ్మకి ఇంకో కూతురు పుట్టింది, చిన్నపిల్ల.
అచ్చచ్చా!
అది అలవాటు అయిపోయిందమ్మా. నేను మనం ఆవిడితే అన్నా, అయితే మనకి వీళ్ళిద్దరు కూడా మన పిల్లలే, వీళ్ళని పేదవాళ్ళగా ఉంచబాక ఎప్పుడని చెప్పా. భగవంతుడు నేను నమ్మే పరమేశ్వరుడు సాక్షి చెప్తున్నానమ్మా, ఆ ఇద్దరు పిల్లల్ని పేద పేద పిల్లల్ని చేయను, అద్భుతంగా చేస్తాను ఇద్దరిని. వాళ్ళ కోసం నేను ఒక గంట ఎక్కువ కష్టపడతాను. వాళ్ళకి ఇంత అద్భుతంగా ఆస్తిస్తాను నేను చెప్పను, కానీ వాళ్ళకి అద్భుతంగా చేస్తా,
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేస్తారు.
బ్రహ్మాండంగా చదివిస్తా, వాళ్ళకి బ్రహ్మాండంగా డిపాజిట్లు చేస్తా, వాళ్ళని అద్భుతంగా తయారు చేస్తా. అది నువ్వు రాసుకోమ్మ. నా నా లైఫ్లో రావి బంగారం ఏంది ముక్కు అంత ఏంది? ముక్కేందమ్మా? పెద్దగా అయిపోయిందా? అంటే ఇది తగ్గు. అది చూడండి, అది చూడండి, దీని రైట్, అదే అది తప్పమ్మా, తప్పు.
ఏంటి తల్లి నీ పేరేంటి?
నీ పేరేంది బంగారం? దృష్టియా? పో పో పో.
<laughs>
దీని చెల్లెలు కూడా వచ్చింది దీనికి ఇప్పుడు.
ఓకే. చాలా క్యూట్‌గా ఉంది సార్. Very cute.
వాళ్ళు పేదలుగా మన ఇంటికి వచ్చారో, మన ఇంట్లో పుట్టారో, వాళ్ళు పే వాళ్ళ అమ్మా నాన్న పర్యాలను తెలియకూడదు, వాళ్ళు నా పిల్లలు చదువుకున్నట్టు చదువుకోవాలి, నా పిల్లల బతకాలని కోరి అట్లా ఆలోచిస్తారమ్మా. నేను బండ్ల గణేష్ ఏముందిలే అని చెప్పుకునే వాళ్ళందరికీ నేను మీకు మీ ద్వారా ఏం చెప్తున్నానంటే, అరే మీరు అనుకున్నట్టు బండ్ల గణేష్ కాదు, బండ్ల గణేష్కి ఒక సంస్కారం ఉంది, బండ్ల గణేష్కి ఒక చరిత్ర ఉంది, బండ్ల గణేష్కి ఒక విజనరీ ఉంది, బండ్ల గణేష్కి ఒక నమ్మకం ఉంది. నేను నన్ను ప్రేమిస్తే చచ్చిపోయేదాకా ప్రేమిస్తా. గంటకు ఒక పార్టీ, రోజుకు ఒక నాయకుడిని, రోజుకు ఒక వ్యక్తిని మార్చను నేను.
నేను రోజుకు ఒక వ్యక్తిని మార్చినామా. నేను ఒకరితో ఫ్రెండ్షిప్ చేస్తే ఒక పాతికేళ్ళు మినిమం, నాకు పాతికేళ్ళు మినిమం ముప్పై ఏళ్ళ ఫ్రెండ్సే ఉంటారు నాకు. నాకు రెండేళ్ల ఫ్రెండ్స్ ఎవరు ఉండరమ్మా.
ఫ్రెండ్స్ అంటే ఒక మాట, ఒక మాట జనాలు అనుకునేది, అది కూడా ఏమనుకోవద్దు మరి, వద్దు అని అంటే ఎడిట్ చేస్తాను.
నువ్వు అడుగు తల్లి, నువ్వు నువ్వు నేను నువ్వు వద్దు అన్న నువ్వేమడిగినా నేను ఆన్సర్ ఇస్తా.
మీకు అబ్బాయిల కన్నా కూడా అమ్మాయిలే ఎక్కువ ఫ్రెండ్స్ అని చెప్పారు.
తప్పది, చాలా తప్పు. నేను చాలా సంస్కారవంతుడమ్మా. నా జీవితంలో బండ్ల గణేష్ మందు తాగాడని కానీ, బండ్ల గణేష్ ఆడాల దగ్గర తప్పు చేశాడని కానీ, బండ్ల గణేష్ ప్యాకాటాడని కానీ, బండ్ల గణేష్ ఈ పని చేసాడు నీకు ఎప్పుడు కంప్లైంట్ రాదు. నేను బతికుండగా నాకు వేరే ఏమైనా చిన్న చిన్న ఏమన్నా వేరే ఏమన్నా వస్తే రావచ్చు, కానీ ఏమైనా వ్యాపార రీత్యా ఈ అన్నిటికీ నేను చాలా దూరం. నా బతు నేను ఆ భయంతో బతుకుతానమ్మా. నేను నా జేబులో పదివేలు ఉంటే నా పది రోజులు ఖర్చు కావు తెలుసమ్మా నాకు. నేను ఖర్చు పెట్టను డబ్బులు, నాకు ఖర్చే కావు, నేను పెట్టను. నేను గుడికి వెళ్తే అయ్యే డబ్బులు తప్ప నేను ఏ రెస్టారెంట్కి వెళ్ళను, ఏ పని చేయను. నా కారు డీజిల్ కూడా నేను కొట్టాను, నా ఇంట్లో వాళ్ళు కొట్టించేస్తారు అన్నీ. నాకు అసలు నాకు నా జేబులో చేయి పెట్టను నేను అంత భద్రత భయంతో బతుకుతాను నేను. ఇది వాస్తవం అమ్మ.
అను, నేను మీకు చిన్న జీయర్ స్వామి వారు చాలా క్లోజ్ అని చెప్పని విన్నానండి.
స్వామి స్వామివారి భక్తుడు నేను. అంటే స్వామి నాకు గణపతి సత్యనారాయణ స్వామి కానీ చిన్న స్వామి కానీ భక్తుడిని అంటే వాళ్ళు చేసే కార్యక్రమాలకు నేను భక్తుడిని. అందుకని వెళ్ళి స్వామి మీరు చెప్పండి, మీరు చెప్తే నేను అట్లే ఉండను. నేను దైవ భక్తుడిని, నాకు దేవుడు అంటే ఇష్టం, దేవుడు అంటే ప్రేమ. నేను కొన్ని నమ్ముతాను నేను, అంతే. అదే చిన్న జీయర్ స్వామి భక్తుడిని. మా ఏరియాలో బ్రహ్మాండం డెవలప్ చేశారు, బ్రహ్మాండంగా ఆశ్రమం కట్టారు. అవన్నిటికీ నేను ఆయన అంటే ఇష్టం, ఆయన కలుస్తాను, దండం పెట్టుకుంటాను.
ఎవరైనా ల్యాండ్లు కొనాలి అని అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎటువైపు కొంటే వాళ్ళకి బెటర్గా ఉంటుందండి?
నేను ఎప్పుడు ఎప్పుడు ఒకటే మాట చెప్తానమ్మా, మీకు మంచి భవిష్యత్తు కావాలి, మీ ల్యాండ్లు బాగా పెరగాలి, మీరు బ్రహ్మాండంగా ఉండాలంటే షాద్నగర్ వైపు కొనుక్కోవాలమ్మా. అది ఫ్యూచర్ అమ్మ, అది భవిష్యత్తు, అది స్వర్గధామం, అది షాద్నగర్ బెంగళూరు హైవే. రేపు రేవంత్ రెడ్డి గారు ఈ రాబోయే కాలం షా ఈ ఏరియా బెంగళూరు హైవే విపరీతంగా పెరుగుద్దని నా నా నమ్మకం, నా అభిప్రాయం అది. నేను కూడా సలహా అడిగితే కూడా అదే చెప్తా.
సో అయితే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ నుంచి మీరు హిందీ ఇండస్ట్రీ వైపు టర్న్ అవుతున్నారా అంటే?
అని రకరకాల ప్లాన్లు వేసామమ్మా, అవుతే అన్నీ అవుతాయి, చూద్దాం. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, బ్రహ్మాండంగా పనిచేద్దాం, నేను మంచిది, ఇంక మంచి నా దేవుడి దేవాల హోదా వస్తే కూడా దాన్ని న్యాయం చేద్దామని ఆలోచిస్తాను.
ఇప్పుడు ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని మాట్లాడదాం అనుకున్నా, అడగచ్చా మిమ్మల్ని?
నువ్వు అడుగు, కానీ నేను చెప్పిన ఆన్సర్ అది కూడా నువ్వు ఎడిట్ చేయమాక.
చేయండి సార్.
చెప్పు, అడుగు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీలో ఈ ఎప్పుడైతే ఉచిత పథకాలు ఉచితంగా ఏవైతే అందిస్తూ ఉన్నారో జనాలకి, దానివల్ల చాలా నష్టపోతుంది, ఏపీలో డెవలప్మెంట్ లేదు అనేది అందరూ మాట్లాడే మాట. సో మీ వరకు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటారు? వచ్చే ఎలక్షన్స్కి ఎలా మారే అవకాశం ఉంది?
ఉచిత పథకాలు ఏ రాష్ట్రంలో లేవమ్మా.
తెలంగాణ లేవా? ఊరికి అడుగుతున్నా, తెలంగాణలో ఉన్నాయా లేవా?
ఉన్నాయి సార్,
కర్ణాటకలో,
ఉన్నాయి.
మధ్యప్రదేశ్లో? మధ్యప్రదేశ్లో మొన్న శివరాజ్ సింగ్
దానికి ఒక లిమిటేషన్ ఉంటుందిగా.
లే, మధ్యప్రదేశ్లో లిమిటేషన్ ఏమీ లేదమ్మా, లిమిటేషన్ ఏమీ లేదు. నేను రా నేను రేపొద్దున నన్ను ముఖ్యమంత్రి చేయండి ఆంధ్రాకి, ప్రతి ఇంటికి కోటి రూపాయలు ఇస్తాను.
ఊరుకోండి సార్, అది ఎలా ఎవరో చెప్పినట్టు బెంజ్ కారు ఇస్తాను
కాదమ్మా, అవుతానా? మరి లేకపోతే ఏందమ్మా? కాదమ్మా, నన్ను మీరు ముఖ్యమంత్రి చేయండి, ప్రతి ఇంటికి కోటి రూపాయలు ఇస్తా. అవుతానా? అవుతానా?
ఎలా అవుతారు?
బర్రెలెక్క పడ్డ ఓట్లు కూడా నాకు పడవు.
రైట్.
మనం హామీలు ఉచితాలు ఇస్తే కుదరదమ్మా. జనంలో నమ్మకం తెచ్చుకొని గెలవాలి. హామీల మీద, వీటి మీద, ఉచితాల మీద వాటన్నీ నేను నమ్మను. ప్రతి రాష్ట్రంలో ఉచితం ఉంది. అలా ఎక్కడ లేదు? ఛత్తీస్గఢ్లో ఉంది. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఉచితాలు.
ఎక్కడుంది సార్ ఛత్తీస్గఢ్లో అసలు కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది చెప్పండి?
ఈ ఓడిపోయిందిగా, ఆ ఉచితాలు ఇస్తే గెలిచారా?
మొన్న ఎలక్షన్ అదే అంటున్నా, మధ్యప్రదేశ్లో కానీ ఎక్కడుంది కాంగ్రెస్ చెప్పండి?
కాదా? గెలిచారా చెప్పండి? లేదమ్మా. అవన్నీ కూడా వాళ్ళ ప్రభో ప్రలోభాలకి జనం లొంగల. వాళ్ళు అనుకున్నది చేస్తారు. రేపు ఉచితాలు ఇస్తే గెలిపియాలి, ఉచితాలు ఇకపోతే ఓడియాలని లేదు. జనం చాలా తెలివిగలమ్మా. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గెలవటం అంటే అడ్రస్ ఉండదు. ఇంకా ఇరవై ఏళ్ళు మర్చిపో, కాంగ్రెస్ పార్టీ జెండా కనపడదు, కాంగ్రెస్ పార్టీయా కథం, రకరకాల విన్యాసాలు. అదొక పార్టీయా అని మాట్లాడటం, థూ వాళ్ళొక మనుషులా అంటాం, వాళ్ళొక నాయకులా అంటాం. మనుషుల్లా చూశారమ్మా?